మేడం.
మేడం ఇక్కడ కొంత షాక్ ట్రీట్మెంట్ ఇవ్వకుండా కాస్త ఆలోచించగలిగే బ్రెయిన్ ఉన్న వ్యక్తి ఎవరంటే వాళ్ళ హస్బెండ్. అతను అడిగింది, మేడం నాకు ఇతన్ని ఈ అమ్మాయిని వదిలించేసి విడాకులు ఇప్పించండి అని. కానీ ఆయన రిక్వెస్ట్ చేయాలేమో అని నా ఉద్దేశం. ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్ విషయం. ఒక గుడ్ ప్రొఫెషన్ టీచింగ్ ప్రొఫెషన్ అంటే ఆవిడేం పెద్ద లెక్చరరు కాదు, ఓ వంద మంది స్టూడెంట్స్కి చెప్పట్లే, కానీ ట్యూషన్ టీచర్. ట్యూషన్ టీచర్ అన్నప్పుడు ఆ పొజిషన్లో ఉన్న వ్యక్తి కిందే లెక్క. కానీ ఎప్పుడైతే మీ వైఫ్ డెలివరీ ప్రొసీడింగ్స్లో ఉందో అప్పటి నుంచి ఆ అమ్మాయి సైకలాజికల్గా చాలా డిప్రెషన్లో ఉన్నట్టు లెక్క. ఎందుకంటే తెలిసి కూడా ఒక స్టేజీ మీదకి వచ్చి భర్తను కూడా ఐడెంటిఫై చేయలేనంత డ్రామా ఆడాల్సిన అవసరం ఆవిడకి లేదు. ఆవిడేం కావాలని అలా చెప్పలే, అంతే. అలా చెప్పేస్తే నమ్మేస్తారు, అలా తిరిగేస్తే నమ్మేస్తారు, అలా చేసేస్తే అయిపోతుంది, ఇంతే. అంటే కరెక్ట్ డెసిషన్ తీసుకునే పొజిషన్లో అమ్మాయి లేదు. మీ వైఫే కాదండి, చాలా ప్రొఫెషన్స్లో చాలా జాబ్స్లో సైకలాజికల్ డిప్రెషన్తో వర్క్ అంతా బాగానే ఉంటుంది, కానీ కరెక్ట్ డెసిషన్స్ తీసుకునే చోట కరెక్ట్ డెసిషన్స్ తీసుకోలేరు, లైఫ్లు స్పాయిల్ చేసుకుంటానే ఉంటారు. వాళ్ళు చేసే పని వల్ల ఒక్కొక్కసారి వాళ్ళని నమ్ముకొని వచ్చిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో అది ఏ ప్రొఫెషన్లో అయినా కూడా డ్యామేజ్ అయిపోతున్న సందర్భాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకు అంటే మరి మేబీ రిలేషన్స్ బాగోకపోవడం వల్ల, మంచి ఫ్రెండ్స్ దొరకకపోవడం వల్ల, జరుగుతున్న కష్టాలను వేరే వాళ్ళతో షేర్ చేసుకునే అంత సేఫ్టీ లేకపోవడం వల్ల, ఎవరికాళ్ళు అలా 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 ఇదైపోయి ఫోన్లకి అడిక్ట్ అయిపోయి ఇక్కడే చెత్త అంతా పెట్టేసుకున్నారు. దానివల్ల ఏం దొరికితే అది, ఏం చేస్తే అది, మేము జాబ్ చేసుకుంటున్నాం సంపాదించుకుంటున్నాం కదా అనుకుంటున్నారే తప్ప మన ఆలోచన విధానం పర్ఫెక్ట్గా ఉందా లేదా, మనం తీసుకునే డెసిషన్ కరెక్ట్గా ఉందా లేదా అనే పొజిషన్లో లేరు. అంత అభాగ్యమైన స్థితిలో మీ భార్య ఉంది. మీకంటూ ఒక పిల్లోడిని కనిపెట్టిన నీ భార్య ఈ రోజున చాలా దీన స్థితిలో ఉందని నా ఉద్దేశం. ఆ అమ్మాయి ఒళ్ళు కొవ్వెక్కి ఏ తప్పు చేయలేదండి, ప్రాబ్లం వల్ల తప్పు చేసింది. బాగా తాగితే ఆరోగ్యం డ్యామేజ్ అవుతుంది, లివర్ డ్యామేజ్ అవుతుంది అని తెలుసు కదా, అయినా చేస్తారు. కానీ తెలియకుండా జరిగే తప్పు దీనికి సంబంధించి. ఆ అమ్మాయి మంచిగా ట్యూషన్స్ చెప్తుంది, మ్యాథ్స్ అంటే బాగా అమ్మాయి కరెక్ట్గా ఉంటే బోల్డు సంపాదించవచ్చు. ఇంటర్మీడియట్ వాళ్ళకి టెన్త్ వాళ్ళకి మ్యాథ్స్ చెప్పడం అంటే మామూలు విషయం కాదు. అంత స్టామినా ఉన్న పిల్ల తీరా చూస్తే తింగర పనులు, అవి తింగర పనులండి, చేతకాని పనులు. మీ కూతురో చిన్న పిల్ల, ఫైవ్ ఇయర్స్ పిల్ల, టెన్ ఇయర్స్ లోపు పిల్ల చేస్తే, మీ కొడుకో చేస్తే ఎలా కడుపులో పెట్టుకుని కాపాడుకుంటారో అలా కాపాడుకోవాల్సిన అవసరం ఉందని నా ఉద్దేశం. ఆవిడ తిరుగుబోతూ కాదు, లేచిపోయే తత్వము కాదు. ఆవిడకి కరెక్ట్ వ్యక్తులు కూడా దొరకలే. ఆవిడ సరౌండింగ్లో ఉన్నది ఎవరో చిన్నపిల్లలు. అది తప్పు అని కూడా అమ్మాయికి తెలియని పొజిషన్లో ఉందని నా ఉద్దేశం. అంత సీరియస్ ప్రాబ్లంలో మీ వైఫ్ ఉంది. కాపాడుకుంటారా వదిలేస్తారా అనేది మీ ఇష్ట మీ ఇష్టం అండి. కానీ మీ కొడుక్కి ఒక తల్లి, అమ్మాయికి ఆరోగ్యం డ్యామేజ్ అయితే ట్రీట్మెంట్ ఎలా ఇప్పించుకుంటామో ఇలాగే దీనికి కూడా ట్రీట్మెంట్ ఇప్పించుకుంటే బెటర్ ఏమో అని నా ఉద్దేశం. కానీ మీ పర్సనల్ మీ ఇష్టం. ఇక్కడ అమ్మాయి డైవర్స్ ఇచ్చే అసలు మీరు ఇక్కడ దాకా రావసరం డైవర్స్కి. ఆ అమ్మాయిని ఇంటి దగ్గర అడిగితే ఇంటి దగ్గరే ఇచ్చేది. అయినా మీరు ఇక్కడికి వచ్చారంటే ఆ అమ్మాయి ఉద్దేశం ఏంటి, ఆవిడ ఎలాంటిది అని మేము ఐడెంటిఫై చేసి చెప్తామని. మీ ఆలోచన విధానం వేరు, మీరు చూసిన వాతావరణంలో అమ్మాయి క్యారెక్టర్ వేరు, మాకున్న సీనియారిటీకి మేము చెప్పేది వేరు. డాక్టర్ గారు చెప్పారు ఆ అమ్మాయి ప్రాబ్లం ఉంది అని. నేను కన్ఫర్మ్ చేస్తున్నా ఆ అమ్మాయి దీన స్థితిలో ఉంది, ఆ అమ్మాయికి ట్రీట్మెంట్ అవసరం. మీ ఆవిడకి ఫీవర్ వస్తే హాస్పిటల్కి తీసుకెళ్తారుగా, దీనికి కూడా తీసుకెళ్ళమని నా రిక్వెస్ట్. వదిలేసే అంత క్యారెక్టర్లెస్ కాదు, బయట దరిద్రంగా ఉన్నారు. అర్థమవుతుందా? కొంచెం లాస్ట్లో మాట్లాడతాను ఈ ఒక పాయింట్ మీద. భయ్యా ఏంది భయ్యా, పదహారేళ్ళు సొసైటీ చూస్తారు జనాలు, పదహారేళ్ళకి రేపులు చేసేస్తున్నారు, కానీ పోస్కోలోకి వచ్చేస్తారు సేఫ్ సైడ్లో. మొన్న ఈ మధ్య నిర్భయ కేసు గురించి విన్నారుగా,
విన్నాం మేడం.
పద్నాలుగేళ్ళు, పదిహేను ఏళ్ళు, పదహారేళ్ళు. అందుకే చట్టం మార్చి పదహారేళ్లకి మేజర్ కింద డిక్లేర్ చేసి పోస్కో నుంచి తీసేద్దాం అనుకుంటున్నారు. మీకు పదహారేళ్ళకి ఎంత మెచ్యూరిటీ వచ్చేసింది ఏంటి? ఒక టీచరు లైన్ వేస్తుంటే టింగ్ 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 అని మాట్లాడేస్తారా? అక్కడ అమ్మాయితో టీచర్ అంత నాన్న. ఇంకా బయట గర్ల్ ఫ్రెండ్స్ ఏమైపోవాలి? మీ ఏజ్ పిల్లలు పదమూడేళ్ళు పన్నెండేళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అర్థమవుతుందా? అంటే మీకు ఒక ఇరవై ఒకటి వచ్చిన తర్వాత కెరియర్లో సెటిల్ అయినాక మీకంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ మీ క్లాస్మేట్స్ మీ ఈక్వల్ వాళ్ళను చూసుకోవాలా. అది బాగుంటే హెరాస్మెంట్ చేయకూడదు. నచ్చితే ఆ అమ్మాయి కూడా ఇష్టపడితే వాళ్ళని లవర్స్ అంటారు, మిమ్మల్ని లవర్స్ అనరు. నువ్వు కూడా ఏంటి నాన్న రెడ్ హ్యాండెడ్గా ఎత్తుక్కొచ్చి నువ్వు ఇవ్వడం వల్లే పాపం కనీసం ఆవిడకి ట్రీట్మెంట్ ఇప్పించగలుగుతున్నావు. తింగర వేషాలు. మీ గురించి మేము ఎక్కువ మాట్లాడడానికి ఉండదమ్మా, ఎందుకంటే ఇక్కడ బాగా షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సింది ఎవరన్నా ఉంటే మీ అమ్మ. అమ్మా నమస్తే, నీలాంటి తల్లిని ఇక్కడే చూశానమ్మా, ఫస్ట్ టైం చూశాను తల్లి. నీకేం ప్రాబ్లం నా అమ్మా? నాకు అర్థం కాలా.
నాకేం ప్రాబ్లం లేదు.
ఏ ప్రాబ్లం ఉంది, ఏ ప్రాబ్లం ఉంది, ఆగాగు, నీకు చాలా సీరియస్ ప్రాబ్లం ఉంది తెలుసా? పదహారేళ్ల పిల్లాడికి పెళ్లి చేద్దాం అనుకున్నావా? బయట కోడళ్ళు ఎలా ఉన్నారో తెలుసా? చీల్చి చెండాడేస్తున్నారు అత్తల్ని. పిల్లోడికి ఏ వయసులో పెళ్లి చేయాలో తెలియదా? జోకులాగా ఉందా నీకు ఇక్కడ? చంపలు పగలగొట్టేవాళ్ళు లేక తీసుకెళ్లి జైల్లో వేస్తారు తెలుసా? ఆడపిల్లలు మైనర్ పెళ్ళే కాదు, మగ పిల్లలు మైనర్ పెళ్ళి అనే తల్లిదండ్రులు లోపలేస్తారు. చదువుకోవడానికి పంపించావా? ఎవరైనా లైన్ వేస్తే వెళ్ళిపోరా ఆంటీలతోనే పంపించావా? ఇదేనా నీ పెంపకం? పదా ఆ పిల్లడికి పెళ్లి చేద్దాం అనుకున్నావుగా, నీ మీద అయితే కంప్లైంట్ ఇస్తే నిన్ను ఇక్కడ నుంచి పంపించాను నేను. మీ అమ్మ జైలుకి వెళ్ళాల్సిన అమ్మ నాన్న, నువ్వు చేసిన తప్పుకి పనిష్మెంట్, మైనర్ పిల్లలు ఏదన్నా తప్పు చేస్తే పనిష్మెంట్ పడేది తల్లిదండ్రులకి. ఇంక్లూడింగ్ మీరు డ్రైవింగ్ చేసి ఏదైనా యాక్సిడెంట్ చేశారనుకో పేరెంట్స్ని అరెస్ట్ చేస్తారు. మీరు తాగి ఏదైనా యాక్సిడెంట్లు చేశారనుకో పేరెంట్స్ని అరెస్ట్ చేస్తారు. అలాగే నువ్వు లవ్ చేసి ఏదైనా చేసావనుకో, ఇక్కడ మీ అమ్మ దగ్గరుండి పెళ్లి చేస్తానంటుంది కదా, ఎవిడెన్స్ పర్ఫెక్ట్ దొరికింది, అందుకే సైలెంట్ ఊరుకున్నా.
పేరెంట్స్.
మీ అమ్మ ఇప్పుడు ఆల్రెడీ మేమేం ఇలాంటి ఏదో ఇంపార్టెంట్ కేసు అనుకుని కూర్చున్నాం అర్ధరాత్రి దాకా. మార్నింగ్ దాకా మీ అమ్మ నుంచి మార్నింగ్ మేము పోలీస్ స్టేషన్కి పంపించి అరెస్ట్ చేయించబోతున్నాం. నువ్వు మీ అమ్మను వదిలే, ఇలాంటి అమ్మ నీకు పనికిరాదు. నువ్వు రాంగ్ మార్గంలో ఉన్నప్పుడు సరిదిద్దాల్సింది ఆవిడ, మేం కాదు. ప్రతి ఒక్క ఇంట్లో ఏం జరుగుతుందని కూర్చొని అందరికీ సోషల్ సర్వీసులు చేయలేం కదా. అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
మీ అమ్మ జైలుకి వెళ్ళాల్సిన అమ్మ నాన్న, మీ ఇద్దరు ట్రీట్మెంట్లకి వెళ్ళాల్సిన పిల్లలు. కాకపోతే ట్రీట్మెంట్ ఇవ్వాలా లేదా అనేది ఈ వయసులో మేము డిసైడ్ చేయలేం కాబట్టి వాళ్ళకి ఇస్తే షాక్ ట్రీట్మెంట్లు మీరు లైన్లోకి వస్తారు
ట్రీట్మెంట్ అంటే ఇప్పుడు ఈమె మా అమ్మ ఎలా చూసుకుందో ఆమె కూడా అలా చూసుకుంది కాబట్టి.
కదా. ఇది కరెక్ట్ మాట్లాడావు. టీచర్ అంటే అమ్మతో సమానం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. వాళ్ళ ముగ్గురు పాత్ర వేరు. వాళ్ళ పట్టుకొని పెళ్లి చేసుకుందాం అనుకుంటే అసహ్యంగా ఉంది తెలుసా. ఆ ఆలోచన విధానం అసహ్యంగా ఉంది. ఇంతకీ మీరు వెళ్ళి ఏం చేశారో తెలుసా? మీ గురించి ఎంక్వైరీ చేస్తే ఆ నాలుగు రోజులు రెండు సినిమాలకు వెళ్ళారు, రోజు రెస్టారెంట్కి వెళ్ళి తిన్నారు, తర్వాత ఎవరి రూమ్లో వాళ్ళు పడుకున్నారు. ఇదే మీరు చేసింది. అంత చిన్నపిల్లల మనస్తత్వం మీది కానీ, ఆ పాతికేళ్ళు వచ్చిన ఆ టీచర్ది కానీ, మీకు ఏదో చేసేయాలని ఆలోచన విధానం ఎక్కడ కనిపించలే. అందుకని మీ మిస్టేక్ ఏంటో మీకు ఐడెంటిఫై చేసి చెప్తున్నాం. అర్థమవుతుందా? Career important. ఆడపిల్లలు బయట చాలా డేంజర్గా ఉన్నారు. అర్థమవుతుందా? ఒకవేళ అమ్మాయికి సైకలాజికల్ ప్రాబ్లం కాకుండా ఉండుంటే ఆవిడ వేసే కేసు, మేము వేసే కేసు చాలా డేంజర్ కింద లెక్క. కానీ మీ అమ్మను మాత్రం వదలను. మీ అమ్మ జైలుకి వెళ్ళాల్సిన అమ్మ. సార్, ఇక్కడ మీరు నన్ను నమ్మితే నేనైతే మీ ఆవిడకి ఇంకొక ఛాన్స్ ఇవ్వమనే చెప్తాను.
మేడం
మేబీ కుదిరితే సార్ దగ్గరికి తీసుకెళ్ళండి ట్రీట్మెంట్కి. మ్యాక్సిమం త్రీ టు సిక్స్ మంత్స్లో ఒక క్లారిటీ రావడానికి అవకాశం ఉంది. ఆ అమ్మాయి ఒక ఛాన్స్ తీసుకోవడానికి అర్హురాలని నా ఉద్దేశం. ప్లీజ్, ఇది నా పర్సనల్ రిక్వెస్ట్, మీరు ఏమనుకుంటారో చెప్పండి.
ఒకసారి ట్రై చేయండి, రండి. అవ్వకపోతే కనుక అప్పుడు మీ నిర్ణయం.
ఎందుకంటే బయట దరిద్రంగా ఉన్నారు లేడీస్. నిజంగా ఆవిడ అక్రమ సంబంధాలు పెట్టుకోవాలంటే ఒక నిమిషం పని. ఏమ్మా పర్సనల్ ఒకవేళ ట్రీట్మెంట్కి తీసుకెళ్తే బెటర్ అనేది నా ఉద్దేశం. మీరేమంటారు?
ఓకే మేడం, చూద్దాం మరి.
ఒక ఛాన్స్ ఇవ్వ ఇవ్వచ్చు. ఎందుకంటే ఆ అమ్మాయి చెప్తున్నవి అబద్ధాలని మనకు అర్థమవుతున్నాయి. సో బెటర్ మీ పిల్లాడికి తల్లిని మీరు క్యూర్ చేసుకోవడానికి లెక్క.
ఓకే మేడం, మీరు చెప్తారు కదా మరి ఒక ఛాన్స్.
అమ్మా టీచర్ అమ్మా, ఏం చేద్దాం తల్లే? అమ్మా మీరు ఫస్ట్ ట్రీట్మెంట్కి వెళ్ళాలి, మీ ఆయన తర్వాత ఎవరన్నా.
Okay madam.
ఓకేనా
Okay okay madam.
Okay.
సరే అమ్మా.
మేడం? వీళ్ళు నలుగురు అయితే వెళ్ళిపోవచ్చు, వాళ్ళ అమ్మగారు ఉంటారు. వెళ్ళండి నాన్న, ఆల్ the best అమ్మా, జాగ్రత్త. పోలీస్ స్టేషన్లో పిలవండి, పోలీసులకు కాల్ చేసి వీళ్ళ అమ్మని పంపించాల్సింది.
ఏమ్మా చేయమంటారా కాల్?
నేను వదలను, నేను నిన్ను వదలను.
ఏదో తెలియక చేసిన.
వాళ్ళెవరికి బ్రెయిన్ లేదు, నీకైతే ఉందిగా.
ఇక దాన్ని అట్లా ఊరికే రిక్వెస్ట్ చేసేసరికి
అరే నువ్వు ఇప్పటికీ మారలా, నిన్ను నేనైతే ఎక్స్క్యూజ్ చెయ్యను. నువ్వు ఇప్పటికీ మారలా, నువ్వు ఇప్పటికీ మారలా.
ఇంకొకసారి అట్లా చెయ్యను, తప్పు అయిపోయింది. సరే మారాను, ఇంకొకసారి అట్లా చెయ్యను, జరగకుండా చూసుకుంటా, ఏదున్నా చెప్పుకుంటాను.
ఒక్కసారి ఏదన్నా ఇట్లా జరిగిందని తెలిస్తే ఏం చేయాలో అది చేస్తాను. ఎక్కడున్నా ఎత్తుక్కొచ్చి ఇచ్చేస్తాను. నా సంగతి నీకు తెలియదు ఇంకా.
ఇంకోసారి కాకుండా చూసుకుంటా.
వెళ్ళమ్మా. పిల్లలకు మంచిగా కాదమ్మా, ఇలాంటివి చేసినప్పుడు కూడా కొట్టి చెప్పాలి. ఆ?
సమాజం ఏమైపోతుంది సార్ మేడం, బాబోయ్ వింటుంటే విచిత్రంగా ఉంది. బట్ వచ్చిన వాళ్ళకి చక్కగా చెప్పి పంపించారు. నిజంగా thank you so much doctor గారు, thank you so much madam. నార్మల్గా అయితే ఆవిడకి నిజంగా కావాలని చేసిందేమో అని మేము అనుకున్నాం, కానీ మీ సీనియారిటీకి ఆవిడకి ప్రాబ్లం ఉందని మీరు చెప్పి చక్కగా వాళ్ళ ఆయనతో కలిపి మరీ పంపించారు. ఒక ఫ్యామిలీ నిలబెట్టారు, పిల్లలు కూడా మంచిగా ఉండేటట్టు చేశారు. నిజంగా thank you so much.
Thank you. Thank you.
మరో కథతో మళ్ళీ కలుద్దాం.
ఈ కార్యక్రమాన్ని ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ సందర్భంగా మీ అందరితో నేను ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. మేము చేసేటటువంటి Idi Katha Kadhu Jeevitham కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయం అందుతుందని భావిస్తున్నాం. ఎక్కడ ఉండి ఇక్కడికి రాలేని ఎంతో మందికి advocate ramya మేడం గారు, సైకియాట్రిస్ట్ డాక్టర్ kalyan chakravarthy గారు ఇచ్చేటటువంటి సూచనల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటారో అలాంటి మార్పులు తెచ్చుకుంటున్నారు. మా ఆశయం ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి hit TV app. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి hit TV app.